మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్లు మృతి కరీంనగర్ ప్రజలకు తీరని లోటని మంత్రులు ఈటెల రాజేందర్, కొప్పుల ఈశ్వర్ అన్నారు. బొమ్మ వెంకటేశ్వర్లు పార్థివ దేహం వద్ద పలువురు నివాళులర్పించారు. రాజకీయాలకు అతీతంగా పలువురు నాయకులు, పుర ప్రముఖులు బొమ్మ కుటుంబీకులను పరామర్శించారు. ప్రజలతో మమేకమైన బొమ్మ వెంకన్న జీవితాన్ని పలువురు గుర్తు చేసుకున్నారు.
రాజకీయ దురంధరుడు, మున్నూరు కాపు కుల బాంధవుడు, ఇందుర్తి మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు బొమ్మ వెంకన్న మృతికి పలువురు సంతాపం తెలిపారు. 18వ తేదీ సాయంత్రం బొమ్మ వెంకటేశ్వర్లు ఇహలోకం విడిచిపెట్టారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడిన ఆయన హైదరాబాద్లోని కేర్ ఆసుపత్రిలో ప్రాణాలు కోల్పోయారు. 18వ తేదీ రాత్రి ఆయన భౌతిక గాయాన్ని కరీంనగరానికి తీసుకువచ్చారు. అశోక్ నగర్లోని ఆయన స్వగృహంలో అభిమానుల సందర్శనార్థం ఉంచారు. ఉదయం నుంచే వందలాదిగా నగర ప్రముఖులు, పలువురు రాజకీయ నాయకులు, మున్నూరు కాపు కులస్తులు బొమ్మ వెంకటేశ్వర్లు పార్థివ దేహం వద్ద నివాళులర్పించారు. 20వ తేదీ ఉదయం 10 గంటలకు అంత్యక్రియలు జరుగుతాయని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. అశోక్ నగర్లోని బొమ్మ వెంకన్న స్వగృహం నుంచి మాండవ్య నదీ తీరం వరకు అంతిమయాత్ర నిర్వహించనున్నారు. రాష్ట్ర మంత్రులు Etela Rajender, Koppula Eshwar, MP Vinod Kumar, MLA Gangula Kamalakar, MLC Naradasu Lakshmanarao, ZP chairperson Tuloma, mayor Ravinder Singh Bomma Venkanna మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా టీడీపీ అధ్యక్షుడు అంబటి జోజిరెడ్డి, రాష్ట్ర minority corporation chairman Akbaruddin, TESCAB chairman Konduri Ravinder Rao, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి బండి సంజయ్, మాజీ ఎమ్మెల్యేలు కోడూరి సత్యనారాయణ గౌడ్, ఆరపల్లి మోహన్, అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, కాంగ్రెస్ నేత అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కన్నా కృష్ణ, పారిశ్రామికవేత్తలు గంగుల సుధాకర్, కరీంనగర్ బార్ అసోసియేషన్ ప్రతినిధులు, న్యాయవాదులు, స్వచ్ఛంద సంస్థ సభ్యులు, పలువురు కార్పొరేటర్లు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బొమ్మ వెంకన్న కుటుంబీకులకు ధైర్యం చెప్పారు. మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న మృతి కరీంనగర్ ప్రజలకు తీరని లోటని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. జిల్లాకు ప్రముఖమైన వ్యక్తిని కోల్పోయామని అన్నారు. బొమ్మ వెంకన్న అనేక సంవత్సరాలు ప్రజాసేవలోనే జీవితం గడిపారని గుర్తు చేశారు. బొమ్మ వెంకన్న కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని కోరుకున్నారు.
సాయంత్రం బొమ్మ వెంకటేశ్వర్లు గారు ఎక్స్ఎమ్మెల్యే, ఈ పట్టణంలో ప్రముఖమైనటువంటి వ్యక్తి. అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో కూడా చాలా సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నటువంటి బొమ్మ వెంకటేశ్వర్లు గారు పరమపదించడం అనేటువంటిది చాలా బాధాకరం. నిజంగా కూడా ఈ ప్రాంతానికి తీరని లోటు. వారి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు, ప్రజల్లో మమేకమై అనేక సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకులు.
అదేవిధంగా ఎమ్మెల్యేగా మరి ప్రజలకు అనేక సేవలు అందించినటువంటి నాయకులు.
సేవా తత్పరుడు, ఒక నిజాయితీ గల నేత, అనేక మందికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. నిత్య జీవితంలో కూడా అనేక కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొని దేనైనా ధైర్యంగా ఒక సాహసంగా అన్నిటినీ ఎదిరించి పోరాడినటువంటి ఒక మంచి వ్యక్తి. వాళ్ళ మాలాంటి యువకులందరూ కూడా ఒక స్ఫూర్తి ప్రదాత శ్రీ బొమ్మ వెంకన్న గారు ఈరోజు మరణించడం నిజంగా అందరికీ తీరని లోటు. పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ అన్ని పార్టీల నాయకులను, యువకులను ముఖ్యంగా చేరదీసి ప్రోత్సహించి సమాజానికి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా సమాజంలో ముందుకు పోవాలి, రాజకీయ పరంగా ప్రజలకు ఏ విధంగా చొచ్చుకోపోవాలని
కరీంనగర్లో ఒక పెద్ద అండను కోల్పోయినాం. ఇలా చాలా బాధ ఉంది. ఒక బలహీన వర్గాల కోసమే కాదు, నిరంతరం ఏదో ఒకటి చేయాలన్న తపన కనబడతా ఉండే. అన్నిటికి మించి నాతో బాగా స్నేహితంగా ఉంటుండే. ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా కూడా నాతో షేర్ చేసుకుంటుండే బాధను, సంతోషాన్ని కూడా. ఒక నెల రోజులు కనబడకపోతే ఫోన్ చేసేది. వయసులో పెద్ద పాపం తను ఏమాత్రం ఎలాంటి అది లేకుండా, బేసిజం లేకుండా తనే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడేటువంటి వ్యక్తి.
ప్రముఖ న్యాయవాది బొమ్మ వెంకన్న గారు పరమపదించినందుకు చింతిస్తా ఉన్నా. నిజంగా మా చిన్నతనం నుండి కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలక నేతగా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో పేరెన్నిక గన్నడమే కాక, మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు మాకు సూచనలతో పాటు మార్గదర్శకుడుగా కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని నడిపించిన గొప్ప వ్యక్తి బొమ్మ వెంకన్న గారు. ప్రత్యేకంగా రాజకీయాలలో తనదైన శైలిలో చాలా సందర్భ.
ఎవరికి కష్టం వచ్చినా నేనున్నా అని చెప్పి అండగా ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దన్నగా ఉన్నటువంటి మా వెంకన్న గారు అకాల మరణాన్ని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త మనోవేదనకు గురైండు. వారు చేసినటువంటి ప్రజలకు చేసినటువంటి సేవలు కానీ, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో వారు అందించినటువంటి అన్ని వర్గాలకు అండగా ఉన్నటువంటి వారి యొక్క సేవలు కానీ మరవలేని అని చెప్పి తెలియజేస్తూ.
బొమ్మ వెంకన్న గారి మరణం మాకెంతో తీరని లోటు. వారి గురించి చెప్పాలంటే అధికంగా ఉంటుంది. కాకపోతే ఏంది అని అంటే మా భారతదేశంలో వారు చెప్పినట్టు ఇప్పటి వరకు కూడా వినేవాళ్ళం మేమందరము. అందరినీ కలుపుకపోయి అన్ని పనులు చేస్తూ అన్నిట్లల్లా తన చొరవ చూపి అధికంగా పనులు చేయించిన వాడు బొమ్మ వెంకన్న. కానీ ఆయన చనిపోవుడు ఈ రోజుకు తీరని లోటు. ఇప్పటికి కూడా వారి పేరును మా బార్లో చెప్తే యునానిమస్గా కూడా ఎలక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంత మంచి వ్యక్తి కోల్పోవడం మాకు బాగా బాధాకరంగా ఉంది.
బొమ్మ వెంకన్న గారు నిన్న సాయంత్రం 6 గంటలకు పరమపదించినారు. వారు మున్నూరు కాపుకు సింబల్ ఆఫ్ మున్నూరు కాపు బొమ్మ వెంకన్న గారు. కరీంనగర్ జిల్లాలోనే కాక తెలంగాణ జిల్లాల్లో మున్నూరు కాపులకు ఒక ఐక్యత, ఒక గొప్పతనాన్ని తెచ్చిన వ్యక్తి ఈరోజు మా ముందు లేకపోవడం మాకు బాధాకరం. కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు గౌరవ అధ్యక్షునిగా, హాస్టల్ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పేద విద్యార్థులను ఒక 50 మంది నుంచి 100 మంది చదివించాలని అటుతో ఇలా 50 మందిని 10 ఏళ్ళ నుంచి చదివిస్తున్నాం. దానికి మరి ఇలా వారి లేని లోటు మా కరీంనగర్ మున్నూరు కాపు బిడ్డలకు.
వెంకన్న గారు వారు కరీంనగర్ పట్టణంలో ముఖ్యంగా మా వైశ్య సోదరులందరికీ కూడా చాలా కుటుంబ సభ్యుని వలె మెదిగి అందరితో వైశ్యుని వలనే కార్యక్రమాల్లో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరికీ చోదోడుగా వాడుకున్న అంత ఆత్మ మిత్రుడు, ఆత్మ బంధువు లేకపోవడం అనేది మా అందరి వైశ్య సంఘానికి కూడా తీరని లోటుగా మేము భావిస్తాం.